అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కారణం మనం చూస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అభివృద్ధి మీద ఎక్కడ కూడా శ్రద్ధ తీసుకోకుండా వాళ్ళు మొత్తం కూడా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నది ఏంటంటే అక్రమ కేసులు, అరాచకాలు, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఈరోజు ఏ విధంగా కేసులు పెడుతున్నారో, ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. దాడులు చేయడమే కాకుండా దాడి చేసి ఆ దాడిలో దెబ్బలు తిన్న వారి మీదే కేసులు పెడుతూ అక్రమంగా జైలు పంపిస్తూ ఏ విధంగా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారో మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మన జిల్లా అంటే ఎప్పుడు కూడా ప్రశాంతతకి పేరు. అటువంటి ప్రశాంతతని ఈరోజు నెల్లూరు జిల్లాలో ప్రజలకి లేకుండా చేస్తూ ఏ విధంగా అక్రమ కేసులు పెడతా ఉన్నారో కూడా మనం చూస్తున్నాం. ఉదాహరణకి ఈరోజు కాకాని గోవర్ధన్ అన్న మీద ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు, పీటీ వారెంట్స్ ఇస్తూ బెయిల్ తెప్పించడం, మరి ఇంకొక కేసు వేయటం. గత దాదాపు 2 నెలలు కావస్తుంది అనుకుంటాను, 1.5 మంత్ దాటింది. 2 నెలల నుంచి జైలునే పెట్టి ఏ విధంగా హింసిస్తున్నారో మనం చూస్తాము. అదేవిధంగా ప్రశాంతంగా ఉన్న ఈ నెల్లూరు జిల్లాలో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి గారు ఏ విధంగా ప్రసన్నన్న ఇంటి మీద 200-300 మనుషులను పంపించి గూండాగిరి చేయించి ఏ విధంగా విధ్వంసం చేశారో కూడా మనం చూసాం. అదేవిధంగా కావలి నియోజకవర్గం చెప్పాల్సిన అవసరమే లేదు.
కాబట్టి ఈరోజు వారిని పరామర్శించేదానికి నెల్లూరు రావాలని గతంలో 2 సార్లు ట్రై చేస్తే ఆయనకి హెలికాప్టర్ దిగేదానికి కూడా ప్లేస్ ఇవ్వకుండా లాస్ట్ డే దాకా ఇస్తాం ఇస్తామని చెప్పి వచ్చే ముందు రోజు ఏదైతే మనం డేట్స్ పెట్టుకున్నామో ఆ డేట్స్ ముందు రోజు ఎక్కడో దూరంగా నెల్లూరుకి అడవిలో రోడ్డు లేని ప్రదేశాల్లో ఇవ్వటం జరిగింది. అక్కడ ఇమ్మీడియట్గా హెలిప్యాడ్ చేయాలన్నా, వెహికల్స్ వచ్చిపోయేదానికి రోడ్డు చేయాలన్నా తగిన సమయము లేనందువల్ల ఆ రోజు ఆ మీటింగులన్నీ కూడా వాయిదా వేసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అంటే ప్రభుత్వం ఏ విధంగా ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి హెలిప్యాడ్ ఇచ్చేదానికి కూడా ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో చూస్తాను. ఈరోజు నెల్లూరు పట్టణంలో హెలికాప్టర్ దిగేదానికి అనేక మంచి ప్రదేశాలు ఉన్నాయి. ఈరోజు పోలీస్ గ్రౌండ్స్ ఉన్నాయి, విఆర్ కాలేజీ ఉంది, కనపర్తిపాడు కాడ కాలేజీ లాస్ట్ టైం దిగిన కాడ ఉంది. అదేవిధంగా ప్రైవేటు స్థలాల్లో కూడా దింపుకునే దానికి మా వారు కృషి చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా ఇవ్వకుండా ఏ విధంగా వారు చేస్తున్నారో కూడా ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కాకాని గోవర్ధనన్నని చూసేదానికి వస్తూ ఉంటే ఆయనకి గతంలో ఎక్కడైతే అటవీ ప్రాంతంలో ఇచ్చినారో దాన్నే మళ్ళా మేము ఒప్పుకోవడం జరిగింది. ఆడ పోయి చూసాం, చుట్టూ అడవి, పోయేదానికి వచ్చేదానికి చాలా సన్నటి రోడ్డు, 10-15 అడుగులు ఉన్న రోడ్డు. వెహికల్స్ కూడా ఒకటి వస్తే ఇంకోటి ఆగాల్సిన పరిస్థితి. ముఖ్యమంత్రి గారికి వారు ఇచ్చే భద్రతా సౌకర్యాలు చూస్తే ఆ విధంగా ఉన్నాయి. అదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, ఏ విధంగా నిబంధనలు పెట్టారంటే హెలిప్యాడ్ కాడికి 10 మందిని మాత్రమే పంపిస్తాం, 3 వెహికల్స్ మాత్రమే పంపిస్తాం, ప్రసన్న ఇంటికాడ ఎవరిని పంపాం, ఆయనతో పాటు ఒక ముగ్గురిని పంపిస్తాం, ఆ చుట్టుపక్కల ఏరియాలో ఎవరు ఉండకూడదు. అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి, ప్రజాభిమానం కలిగిన వ్యక్తి, 40% ఓటు ఈ రాష్ట్రంలో అత్యధికంగా తెచ్చుకున్న ఏకైక పార్టీ, ఆ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీస్ ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఎంపీస్ ఉన్నారు. ఇంతమంది కలిగి ఉన్న పార్టీ నాయకుడు ఈరోజు వస్తే ఏ విధంగా నియమ నిబంధనలు పెట్టి అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారో అర్థమవుతా ఉంది. అదేవిధంగా ఈరోజు జగనన్న అంటే మామూలుగా జననేత, ఆయన వస్తున్నాడంటే ఈరోజు లక్షల్లో జనం వచ్చే పరిస్థితి మనం చూస్తున్నాం ఎక్కడ పోయినా కూడా. ఈరోజు పోలీసు ఎన్ని నియమ నిబంధనలు ఎంత పెట్టినా కూడా ఈరోజు అభిమానులు ఆయన చూసేదానికి ఏ విధంగా ఉత్సాహం చూపిస్తున్నారో గ్రామాల కానించి, మండలాల కానించి, కావలి పట్టణం కావచ్చు, అన్ని కాన్స్టిట్యున్సీలో నుంచి, ఈవెన్ పక్క జిల్లా నుంచి కూడా ఈరోజు రావాలని ఎదురు చూస్తూ ఉన్నారు. అది ఆయనకుండే జనాభిమానం, ప్రజాభిమానం అనేది ఈరోజు అందరికీ తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా లోకేష్ గారు పాదయాత్ర చేశారు, చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు, అనేక కార్యక్రమాలు పాల్పంచుకున్నారు. ఎక్కడ కూడా ఇటువంటి నియమ నిబంధనలు పెట్టలేదు. ఇంకా చంద్రబాబు నాయుడు గారే కావాలని వారు పెట్టుకునే సమావేశాలు సన్నటి గొంతుగా పెట్టి జన తొక్కిసలాటలో కందుకూరులో కావచ్చు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో ప్రజలు కూడా చనిపోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అటువంటి కార్యక్రమాలు ఆనాడు అపోజిషన్గా ఉన్న తెలుగుదేశం నాయకులు చేసినా కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం ప్రతిఘటించగా లోకేష్ గారితో జనాలు పోవచ్చు, చంద్రబాబు నాయుడు గారితో పోవచ్చు అని వదిలేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నియమ నిబంధనలు పెట్టుంటే ఇవన్నీ కూడా జరిగేవా? ఈరోజు ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఎందుకు భయపడతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే? ఆయన మీద ఉన్న ప్రజాభిమానాన్ని చూసి ఎందుకు మీరు భయపడతా ఉన్నారు అని మేము అడుగుతా ఉన్నాం.
ఈరోజు ప్రజలకున్న స్వాతంత్రాన్ని ఈరోజు మీరు ఈ విధంగా పోలీసుల చేత భయపెట్టి నొక్కించాలని చూడటం సబబు కాదని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు పోలీసులు ప్రయత్నించవచ్చు, నారాయణ లాంటి నాయకుడికి కూడా నోటీసు ఇవ్వచ్చు. అదేవిధంగా మా కావలి నియోజకవర్గంలో కొన్ని వేల మందికి ఈరోజు నోటీసులు సర్వ్ చేయడం జరిగింది. మీరు పోకూడదు, విద్రోహ కుట్రలు జరుగుతూ ఉన్నాయి అని. అంటే ఎవరు విద్రోహులు? జగనన్న అభిమానులు విద్రోహుగా? వారు విద్రోహులు కాదే, అభిమానంతో వారికే వాళ్ళు వస్తామంటున్నారు. అందుకే ఈరోజు దీనిలో నోటీస్ ఇష్యూ చేశారు మా నారాయణ గారికి. అదేవిధంగా కొన్ని వందల మంది, వేల మంది కూడా అన్ని కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా ఇష్యూ చేస్తుంటారని అనుకుంటున్నాం. దాంట్లో రాశారు, ఈ కార్యక్రమంలో కార్యకర్తల ముసుగులో సంఘ విద్రోహ శక్తులు కలిసి శాంతి భద్రతల సమస్య సృష్టించేందుకు ప్రణాళిక చేసుకున్నట్టు పాపం వారికి నిఘా వర్గాల ద్వారా సమాచారం ఉందంట. అలాంటి పరిస్థితుల్లో మీరు మీ మద్దతుదారులు ఈ కార్యక్రమాలకు పోవద్దు, అనవసరంగా మేము పెట్టే కేసుల్లో మీరు ఇరుక్కోవద్దు అంటే వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు. కేసు పెట్టాలి, భయపివ్వాలి, కార్యక్రమాలు పోనీయకుండా అభిమానం చేయాలి అని ఈ విధంగా నోటీసులు పంపించి భయపిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి జగనన్న అంటే ఏ విధంగా భయం ఉందో దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఇటువంటి దారుణ పరిస్థితులు ఈరోజు ఈ ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంటు కల్పించడం న్యాయమా అని నేను అడుగుతా ఉన్నాను. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా ఖండిస్తున్నాం. ఇటువంటి ఇవ్వకూడదు. ఎందుకంటే అభిమానం ఉంటే వాళ్ళు ఎక్కడికైనా పోయి చూస్తారు. మీరు ఎందుకు ఆపుతారు? మీ నిఘా వర్గాలు ఏమైనాయి? మీ నిఘా వర్గాలు అటువంటి వారిని ఏదైనా ఉంటే మీరు ఆపుకోవాలి. కానీ ఈ విధంగా మా పార్టీకి సంబంధించిన వారు, మా పార్టీ నాయకులు, మా పార్టీ కౌన్సిలర్సు, మా పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు, మా పార్టీకి సంబంధించిన సర్పంచులు, మా పార్టీకి సంబంధించిన వార్డు మెంబర్సు, మా పార్టీకి సంబంధించిన అనేక పదవుల్లో పార్టీ పదవుల్లో ఉన్నవారిని, మా పార్టీకి సంబంధించిన జగనన్న వైఎస్ రాజశేఖర గారి అభిమానుని ఈ విధంగా మీరు నిర్బంధించడం సబబు కాదని కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఏం సృష్టించినా ఇక్కడ ఎవరు కూడా, ఏ నాయకుడు కూడా మీరంతా రండి, మీకు వెహికల్ సహాయం చేస్తాము, మీకు కారు సహాయం చేస్తాము, మీకు బైక్ సహాయం చేస్తాము అని ఈరోజు చెప్పగా ఈరోజు మాకే ఫోన్లు వస్తూ ఉన్నాయి. సార్, జగనన్నని చూసేదానికి మేమంతా వస్తున్నాం సార్, జగనన్నని నెల్లూరుకి ఆహ్వానిస్తాం సార్, మా నినాదాలతోటి జగనన్నని నెల్లూరులో మేము అభిమానిస్తూ ఆహ్వానం పలుకుతాం సార్ అని ఈరోజు కుప్ప తెప్పగా మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. వాళ్ళందరినీ ఎవరు కట్టుదిట్టం చేయగలరు? అభిమానాన్ని ఎవరు కూడా ఆపలేరు. ప్రజాభిమానాన్ని ఆపాలనుకుంటే అది పొరపాటు. కాబట్టి ఇటువంటివి మీరు అడ్డుకట్ట వేయాలని చూడటం సరికాదు, మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పటికన్నా మీరు ఈరోజు ముఖ్యంగా వచ్చేది, ఈరోజు ఇవన్నీ కూడా మీరు కల్పించేది ఎందుకో మా అందరికి కూడా, మాతో పాటు ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ అక్రమ కేసులు పెడుతూ ప్రతి ఒక్కటి డైవర్షన్ చేసే విధంగా ఎందుకు చేస్తున్నారంటే, ఈరోజు ఎక్కడ పట్టినా కూడా అవినీతి, ఏ గ్రామంలో చూసినా అవినీతి, ఎక్కడ చూసినా కబ్జాలు, ఎక్కడ చూసినా భూదందా, ఎక్కడ చూసినా గ్రావెల్ మాఫియాలు, ఎక్కడ చూసినా ఇసుక మాఫియాలు, ఎక్కడ చూసినా మెటల్ క్వారీ మాఫియాసు, ఎక్కడ చూసినా స్కాములు, స్కీములు. ఈ విధంగా వారు చేసే దురాగతకాలని ఎక్కడ అపోజిషన్ పార్టీగా మేము ప్రశ్నిస్తున్నామో వాటిని అణిచివేసేదానికి, పక్కదారి పట్టించేదానికి ఈరోజు చేస్తున్న కుట్రని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక కావలి నియోజకవర్గం ఎత్తుకుంటే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో మేము ఈరోజు కూడా నేను చూసే హెడ్లైన్, నిన్న మినిస్టర్ గారు వచ్చారంట, ఫిషింగ్ హార్బర్ ఇనాగ్రేషన్ అంట, తొందరగా చంద్రబాబు నాయుడు గారు చేత. ఒకటి ఆలోచించండి కావలి ప్రజలంతా కూడా, ఈరోజు ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఫిషింగ్ హార్బర్ అనేది 350 కోట్లతోటి ప్రారంభించింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కాంట్రాక్టు ఇప్పుడున్న ఎమ్మెల్యేకి ఇప్పించింది నేనే.
ఆయన ఆధ్వర్యంలోనే ఫిషింగ్ హార్బర్ ఆ రోజు కంప్లీట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా దాన్ని ఓపెన్ చేయాలని ఆ రోజు మీటింగ్ కూడా ఏర్పాటు చేసినా ఆయన ఓపెన్ చేయకుండా నేనే రేపు మళ్ళా మనమే ముఖ్యమంత్రి అవుతాం, తప్పకుండా వచ్చి మత్స్యకార సోదరుకి అంకితం చేద్దాం, నేను అక్కడికే స్పాట్కి వస్తాను, ఓపెన్ చేస్తాను అని చెప్పిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. అటువంటి ఫిషింగ్ హార్బర్ని ఫినిషింగ్ చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి నేను తాగి కడతానన్నట్టు ఆయన ఓపెన్ చేస్తానంటాడు. ఇది ఎంత మాత్రం సబబు అని చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ చెయ్యాలంటే ఈరోజు మన ఎయిర్పోర్ట్ ఉంది, దానికి మళ్ళీ ఇంకొకసారి శంకుస్థాపన చేసి ఆ ఎయిర్పోర్ట్ పనులు ప్రారంభిస్తే నేను సంతోషిస్తాను, మా కావలి ప్రజలు సంతోషిస్తారు. లేదా మా రైతాంగం కోసం సంగం బ్యారేజీ, బైపాస్ కెనాల్ అది వస్తే కావలి మొత్తం కూడా 2 పంటలు పండుతాయి, డెల్టా అయిపోద్ది. అటువంటి సంగం బైపాస్ కెనాల్కి ఫౌండేషన్ స్టోన్ వేస్తానని వస్తే తప్పకుండా మేము ఆహ్వానిస్తాం, సంతోషపడతాం. ఏదో మన కావలి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్, మన కావలి చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేస్తే దాని కింద దాదాపు 8 చెరువులు ఉన్నాయి. దాని ద్వారా మన చిట్ట చివరి ఎకరా వరకు కూడా మన నియోజకవర్గంలో పంటలు పండుతాయి. దాన్ని ఫౌండేషన్ స్టోన్ వేస్తానని వస్తే మేము సంతోషిస్తాం. అంతేగాని ఎవరో కంప్లీట్ చేసిన వాటికి వచ్చి నేను రిబ్బన్ కట్ చేస్తానంటే ఇది కరెక్ట్ కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారని కూడా తెలియజేస్తాను. ఈరోజు కావలి నియోజకవర్గంలో గత 5-6 మంత్స్గా ఈనాడు అనేక కథనాలు వస్తున్నాయి. కానీ ఈ గ్రావెల్ మాఫియా కావచ్చు, మెటల్ మాఫియా కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ మధ్య అనేక స్కామ్స్ అవి కూడా చూస్తాను, అవి గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు. ఉదాహరణకి ఈరోజు N3 news కూడా వచ్చింది. బుడమగుంట చెరువుని అడ్డం పెట్టుకుని ఈరోజు ఏ విధంగా లేఅవుట్స్కి, నెల్లూరుకి మట్టి తాగేస్తున్నారో చూడండి.
ఆయన అద్దె వేసిన చెయ్యి. దొంగ చేతికి తాళాలు పట్టించినట్లు చెరువుని ఆయన చేతికి పట్టించారు. ఏముంది, రాత్రిళ్ళు పగలు తేడా లేకుండా ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన లక్షల రూపాయల సొమ్ము దర్జాగా ఆయన జేబులోకే పోతుంది. బుడమగుంట చెరువు నా అడ్డా, దమ్ముంటే పట్టుకోండిరా ఎవరైనా అన్నట్లు ఆ నేత వ్యవహరిస్తున్నాడు. ఆ నేతకు పెద్దల పలుకుబడి ఉండడంతో నీటిపారుదల శాఖ అధికారులు కిమ్మనడం లేదు. కావలి పట్టణ పరిధిలోని బుడంగుంట చెరువులో అక్రమ గ్రావెల్ తరలింపుపై N3 news పక్కా నిఘా కథనం. బుడంగుంట చెరువుకు ప్రస్తుతం ఆధునిక పనులు జరుగుతున్నాయి. సదరు గుత్తేదారు చెరువు పనికి గ్రావెల్ తరలింపు వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన.
అంతా చూసాను టైం. బుడమగుంట చెరువు కావచ్చు, కావలి రుద్రకోట కొండ కావచ్చు, అదేవిధంగా దగదర్తి మండలంలో జరిగే గ్రావెల్ మాఫియా కావచ్చు, తిప్పగా జరిగే గ్రావెల్ మాఫియా కావచ్చు, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ కాడ జరిగే ఇసుక మాఫియా కావచ్చు, ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారు కావలికి కాపు కాస్తా అని చెప్తా ఉంటాడు. కాపు కాస్తా అనేది పైకి చెప్పే మాట, లోపల చేసేది మొత్తం కూడా ఈ అక్రమ మైనింగు, ఈ అక్రమ స్కాములు ఇవి తప్ప ఆయన చేసేది ఏం లేదు. పైకి మేక ఉన్నప్పుడే పైకి చూసేదానికి సాధు జంతువులాగా ఉంటాడు, లోపల చేసే మాత్రం మొత్తం మాఫియానే. అతను ఎలక్షన్స్ ముందు చెప్పింది వేరు, ఎలక్షన్ తర్వాత చేసేది వేరు. ఈరోజు బుడమగుంట చెరువులో చేసే మాఫియాకి సంబంధించిన ఒక నాయకుడు, ఆయన మొత్తం కూడా పేరుకు అతనే చేసేది మొత్తం, చేయించేది మొత్తం, కర్త కర్మ క్రియ మొత్తం కూడా ఈ కావలికి కాపు కాసే మన ఎమ్మెల్యే గారే. There is no doubt. ఆయన పైకి చెబుతాడు, ఎక్కడ లేఅవుట్స్ వేయకూడదు, అనాథరైజ్డ్ లేఅవుట్స్ వేయకూడదు, ఎక్కడ అక్రమ గ్రావెల్ దందా జరగకూడదు, ఎక్కడ ఇసుక మాఫియా జరగకూడదు, ఎక్కడ మెటల్ క్వారీ మాఫియా జరగకూడదు అంటే అన్ని జరగాలని ఆయన మొత్తానికి కర్త కర్మ క్రియ మొత్తం కూడా అతనే. వీటిని ప్రశ్నిస్తే కేసులు, అదేవిధంగా చెరువు పంపడాలు, లేదా SC/ST కేసులు, ఈ విధంగా పెట్టి ఎన్ని రోజులు భయపిస్తారు? ఈరోజు ఎక్కడ కాదు, ఈటీవీ ఈనాడుగా వస్తుంది, ఎంతగా వస్తూ ఉంది, ప్రజాశక్తిగా వస్తూ ఉంది. కానీ ఇవన్నీ కూడా కనిపించవు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నిద్రపోతూ ఉంటుంది, మైనింగ్ డిపార్ట్మెంట్ పడుకొని ఉంటుంది, ఆర్డీఓ గారు ఏం చేస్తున్నారో తెలియదు, ఎంఆర్ఓ ఏం చేస్తున్నారో తెలియదు, పోలీసు డిపార్ట్మెంటు పక్కా ఒత్తాసు పలుకుతూ ఉంటుంది. వాటికి మటుకు నోటీసులు ఇష్యూ చేయవు.
ఆ స్పాట్కి పోయి వాటిని సీజ్ చేయరు. ఏమి చేయకుండా నిరాఘాటంగా ఈ దోపిడీ కావలికి కాపు కాసే ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారి, గాలి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. ఇదంతా కూడా ప్రజలు చూస్తున్నారు, తెలుసు. కాకపోతే అడిగితే ప్రజలను కూడా ఈరోజు జైలు పంపించే పరిస్థితి. ఇది కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఈరోజు పత్రికలకి మేము చెబుతున్నాం, వీటన్నింటి కూడా మీరు ప్రజలకి చూపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. మీ ముసుగు తీయండి, ధైర్యంగా ముందుకు రండి, చేస్తున్న అక్రమాలను బయట పెట్టండి, కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడమని చెప్పండి. నేను అందుకే చెప్పా, కావలి నియోజకవర్గం అభివృద్ధి కానీ మీరు చేస్తూ ఉంటే నేను బెంగళూరులో ఉంటా, మీరు ఇటువంటి అవినీతి చేస్తూ ఉంటే కావలిలో ఉంటా. కాబట్టి ఇటువంటివి ఆపాలని అడిగితే ఈరోజు గోవర్ధనాన్ని జైలు పంపిస్తారు, ఆయన మీద కేసు పెడతారు, ఆయన అక్రమాన్ని ఏం చేశారని చెప్తారు, లేనిపోని క్రియేట్ చేస్తారు. ఎన్ని కేసులు పెట్టినా ఈరోజు ఎవ్వరు కూడా భయపడేదానికి అలవాటు పోయాడు, ప్రతి ఒక్కరు అలవాటు అయిపోయాడు. ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ని మీరు పెట్టి ఆపినా కూడా, కేసులు పెట్టినా కూడా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని మీరు ఏం చేయగలరు, ఎవరు ఆపగలరు? ఈరోజు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ఈరోజు జగనన్న వస్తున్నాడని తెలిసి మీరు ఎన్ని నియమ నిబంధనలు పెట్టినా కూడా ఏ విధంగా సూర్యకాంతని ఆపగలరు, అదేవిధంగా జగనన్న మీద ఉన్న అభిమానాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఈరోజు జనం లక్షల సంఖ్యలో వచ్చేదానికి, వాళ్ళకై వాళ్ళు వచ్చేదానికి ఈరోజు మేము వస్తామని చెప్తున్నారు. మీరు చేయాల్సింది జగనన్నకి సరైన భద్రత కల్పించి వాటిని కంట్రోల్ చేయాలి తప్ప ఈ విధంగా జగనన్న అభిమానులకి, మా నాయకులకి, మా కార్యకర్తలకి మీరు నోటీసులు పంపించడం కరెక్ట్ కాదని ఇప్పటికన్నా దాన్ని సరిచేసుకోవాలని తెలియజేసేదానికి, అదేవిధంగా మా నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి కూడా ఈరోజు మిమ్మల్ని జగనన్న మీద ఉన్న మీ అభిమానాన్ని ఎవరు ఆపలేరని కూడా తెలియజేస్తూ, రేపు ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తూ జగనన్నకి ఆహ్వానం పలకడానికి వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.